హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికి గుడ్ ఈవినింగ్. నా వీడియో ఒక 3 మినిట్స్ ఉంటుంది చూడండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క విషయం మీకు షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది, చేసుకుంటున్నాను. దీంట్లో అతి ముఖ్యమైనది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు మా నాన్నగారు, మా అమ్మగారు, మా మేడం గారు, మా పిల్లోడు, మా అమ్ములు, అందరూ, మా ఫ్యామిలీ కుటుంబాలు అందరూ నాకు సపోర్ట్ చేశారు. అలాగనే నా ఎద్దులు ఉన్నాయా, అవి కూడా నాకు సపోర్ట్ చేశాయి. నేను ఎంత కష్టపడినా ఎంత చేసినా అది మీకు చూపించాను. అందరూ నన్ను చాలా వరకు 99% నచ్చారు అని లైక్ కొట్టారు. ఈ మధ్య కూడా ఒక లాంగ్ వే కూడా షార్ట్ లాంగ్ వేలకు ఎక్కువ వైరల్ అవుతున్నాయి మనవి, సంతోషం. ఇటువరకు లాంగ్ వీడియో పెడితే ఒక్కరు ఇద్దరు మాత్రమే చూసేవాళ్ళు, బట్ అందరు చూస్తున్నారు, సంతోషం. వరకైతే నాకైతే సంతోషం. ఇంకొకటి ఏంటంటే నాకు సపోర్ట్ చేసిన అందరికీ నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, వాళ్ళకి పాదాభివందనాలు. మా అమ్మగారు ఫస్ట్ నేను చెప్పిన మా అమ్మగారికి సంగతి మానిటేషన్ అయిందని చెప్పాను. నాన్న కూడా అందరూ సంతోషపడ్డారు. ఇంత కష్టపడ కదా, ఈ 2 ఇయర్స్ నుంచి ఎంత కష్టపడనో ఎంత స్ట్రబుల్ అయినానో మీకు తెలుసు. అది నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ అది ఒకటే, ఎన్ని వస్తున్నారు, ఎన్ని బ్యాంకులు వేస్తున్నారు, ఎన్ని లక్షలు వస్తున్నారు, ఇదే పని కానీ ఇంకొకరైతే ఏం లేదు. సరే అంటోళ్ళు అనని సంతోషం వాడికి, నాకు అనేవాళ్ళని అనడం తప్పు లేదు, అది సాధ్యం అందరికీ. కానీ వాళ్ళు అంటా ఉంటే నాకు ఎప్పుడు గుండెలో కలుక్కుమనేది, అరే అమ్మ స్టార్ట్ చేయకుంటే బాగుండేమో, స్టార్ట్ చేసి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నా, చేయకుంటే బాగుండేమో అనిపించేది. ఇక ఏదైతే ఇక అయిపోయేది అయిపోయింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఎంత కష్టపడేది, ఎంత ఇబ్బంది పడేది, ఎంత టార్చర్ అనుభవించేది అనేది మీకు చూశాను, మీకు చూపించాను, నేను అనుభవించాను వాస్తవం ఫ్రెండ్స్. అది చాలామంది అడిగి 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 ఇదే పని, డబ్బు అకౌంట్లు వేశారు, అకౌంట్లు వేశారు, పడుతున్నాయి బాగానే, లక్ష లక్షలు ఎట్ట పడితే మీకు తెలియదా? అది ఛానల్ తీస్తుంటే చేస్తుంటే అనుభవిస్తుంటే తెలుస్తుంది. చెప్పేదానికి అందరికీ ఇంకా చెప్పుకుంటూ పోతే తెలుస్తుందా? తెలియదు కదా. ఇక ఎన్ని అనుకున్నా అది నాకనిపించింది, <laughs> ఎన్ని అనుకొని సరే అనుకుంటే అనుకొని చూద్దాం అనుకున్నా, సంతోషంగా అయిపోయింది. నేను అనుకున్న కల కూడా నెరవేరింది. ప్రతి ఒక్కరూ నాకు ఇలాగనే సపోర్ట్ చేశారు. అమ్మ నాన్న, నా ఫ్యామిలీ, నాకు సంబంధించిన నా ఎద్దులు చాలా సపోర్ట్ నాకు. అది అసలు ఛానల్ పెట్టిన ఆలోచన నాకు రాలేదు. ఎందుకు వచ్చిందని ఒక అతను అడిగాడు. నేను ఒక వీడియో మామూలుగా సెల్లో ఫస్ట్ విత్తనాలు వేసేటప్పుడు మా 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 బాబుని లోకేష్ని పక్కన నాన్న గుడక తోలుతుంటే దాని మీద కూర్చొని సంథింగ్ కూర్చొని నాగల మీద కూర్చున్నాడు, తోలుతుంటే గుట్క మీద కూర్చుంటే, అచ్చడ్డ మీద కూర్చుంటే ఆ గీతలు పడుతుంటే దాని మీద కూర్చొని కండ కట్టుకొని నమస్కారం పెడుతూ అటు తీశాడు. ఒక వీడియో తీశాను నేను, వాడు నమస్కారం పెడుతుంటే. ఆ వీడియో చిన్నగా వైరల్ కాలే, ఒక్క 5 గంటలు అనుకుంటా సుమా, అంతే. 5 గంటలకే, 5 గంటల లోపే అనుకో, 5 గంటల లోపే 22,000 మంది చూసిరు దాన్ని. అసలు ఏంది అర్థం కాలే. 22,000 మంది, 2.1K like వచ్చింది దానికి. 22,000 మంది చూసిరు దాన్ని. అసలు నాకు బాగా అనిపించింది, అరే ఇదేందో బాగుంది, అసలు చూడడం ఏంది, 22,000 మంది చూడడం ఏంది, అసలు ఇది కొత్తగా ఉందనుకుని నేను ఇంట్రెస్ట్ చూసిన. చేసి సరే చూద్దాం అని మళ్ళీ ఇంకో వీడియో పెడితే 10,000 మంది చూస్తుర్రు. ఓకే రైట్, ఇది బాగుంది అనుకున్నా. అట్లా అట్లా పెడుతుంటే సబ్స్క్రైబర్ కూడా ఆటోమేటిక్ వచ్చేసారు. 22,000 మందికి దగ్గర దగ్గర 89 మంది సబ్స్క్రైబర్ వచ్చారు నాకు అది ఆ రోజు. ఇంకా అట్లా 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 సబ్స్క్రైబ్ పెరిగిపోతున్నారు. ఇంకా చూస్తున్నా కానీ 1K దాటింది, 2K దాటింది, 3K, 4K వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇంకా కేల మీద వెళ్ళిపోతుంది. ఇక సర్లే ఇది బాగానే, ఇది బాగుందని వీడియోలు చేస్తూ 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 అట్నే అట్నే చేసినాక అది కూడా మానిటైజేషన్ ఎప్పుడో ఆన్ అయింది, చేసుకున్నా. 4000 వాచ్ అవర్ వచ్చేసింది. అన్నిటికీ ఎలిజిబుల్ చేయనా, అప్లోడ్ చేసినాక ఒక 5 days, 10 days, 7 days లోపు అనుకుంటా, violation of the YouTube monetization policy అని వచ్చేసింది. అమ్మ ఏదో ఇబ్బంది అనిపిస్తుంది, ఇచ్చే అమ్మ ఎందుకు చేసినావు నాయన, కష్టపడి చేసినావు ఫెయిల్ అయింది అని ఆలోచించిన. ఎంత వచ్చింది? Violation YouTube of the violation monetization policy అని వచ్చేసింది. రాగానే సర్లే అని బంద్ చేసిన. సర్లే ఇంక వద్దులే, ఇంత కష్టపడి తీస్తున్నా కదా వీడియోస్, ఇక పాలసీ వచ్చేసినాయి, ఇవన్నీ మన వల్ల కాదు ఎందుకని వదిలేసేసిన. వదిలేసాక మళ్ళీ సర్లే అని గట్టిన కంటిన్యూ అవుతున్నా, మళ్ళీ ఇంట్రెస్ట్ పోతుంది. ఇంకా మళ్ళీ అపీల్ చేస్తే అపీల్ కూడా ఫెయిల్ అయిపోయింది. అది ఫెయిల్ అయింది, ఇది ఫెయిల్ అయింది, మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఏమో ఫెయిల్ అయిపోతుంది, పని లేక మనం చేయడం తప్పు చేస్తున్నట్టు మనం, ఇంక వద్దులే అనుకున్నా. మళ్ళీ వన్ మంత్ ఆగినా, మళ్ళీ 1 మంత్ రీఅప్లై వచ్చింది, మళ్ళీ రీఅప్లై నొక్కిన, మళ్ళీ పోయింది. అర్రే మళ్ళీ వదిలేసిన పడ్డది, మళ్ళీ అపీల్ చేసినా మళ్ళీ పోయింది, మళ్ళీ 3 మంత్స్ అయినా మళ్ళీ పోయింది, మళ్ళీ 3 మంత్స్ అయినా మళ్ళీ పోయింది, మళ్ళీ అనిపిస్తుంది. ఇంకా అదే అమ్మాయి చాలా అమ్మాయి ఎందుకు చాలా మిస్యూజ్ చేసినట్టుంది అనుకొని వదిలేసేసిన. వదిలేసినాక మళ్ళీ ఎందుకు ఆటోమేటిక్గా మళ్ళీ ఒక వీడియో సరదాగా పెడితే ఆ వీడియోని అమ్మ 46Kనా ఎంత వచ్చింది. ఊరిని అమ్మ ఏందిరా మళ్ళీ లేచిన వీడియో. ఆ వీడియో లేచే కొద్దీ ఇక మళ్ళీ మళ్ళీ అరే బాగుంది ఇది, బూస్ట్ చేయడం మంచిగా ఉన్నట్టుంది, ఇది చేస్తే మంచిగా ఉండు అనుకొని ఇక నేనే చిన్నగా స్టార్ట్ చేయడం మొదలుపెట్టిన. ఇంక అట్నే పెట్టినా అటు మళ్ళీ మానిటైజేషన్ రీఅప్లై నొక్కితే మానిటైజేషన్ అయిపోయింది రీఅప్లైకి. కొన్ని కొన్ని వీడియోస్ సవరించిన, అంటే తమ్నైల్స్ కానీ ఆ నేమ్స్ కానీ అన్నీ సరి చేసిన. సరి చేసి అది రీఅప్లై చేస్తే ఓకే అయింది, సంతోషం వాడికైతే.
కాదనుకున్నది అయ్యింది, రియల్, ఇది మాత్రం వాస్తవం. కాదు కాదేమో, మనం తొందరపడుతున్నామేమో, ఇది అవుతుందో కాదనుకున్నా, కానీ అయ్యింది, సంతోషం. అలా ఏమేమిందంటే స్టాక్ మార్కెట్ గురించి నేను ఒక వీడియో పెట్టిన. ఏంది, కష్టపడుతూ వచ్చింది ఎన్నడూ పోదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నడూ ఉండదు అని చేస్తే ఒక వీడియో చేస్తే ఒక తమ్ముడు ఒక కామెంట్ చేసిండు. మీకు డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది తెలుసు చూడండి, స్టాక్ మీద 5 lakhs అని. అన్నా నేను కష్టపడి సంపాదించడం వల్ల 5 లక్షలు స్టాక్ మార్కెట్లో పెట్టినా, దుబ్బేసిన అన్న అని చెప్పినాడు. అర్రే దొబ్బినా అంటే మనకు అన్న కష్టపడి సొమ్ము కాదు అన్నాడు. అర్రే మరి కష్టపడి సొమ్ము తీసుకుని స్టాక్ మార్కెట్ అంటే మనం ఆకాశానికి నిచ్చెన వేయద్దన్నా, మనం ఎంత కష్టపడ్డామో దాని తగ్గట్టు దాన్ని మనం మెయింటైన్ చేసుకోవాలి, కానీ ఆకాశానికి నిచ్చెన వేస్తే పని కాదు. ఇంకొకటి ఏంటంటే మనం మన స్తోమత తగ్గట్టు మనం చేయాల్సింది. ఒకేసారి 5 లక్షలు 10 లక్షలు చేద్దాం, 10ని 20 చేద్దామంటే కాదు, అయిద్దా? కాదు. అందుకనే అలాంటి ఆకాశానికి నిచ్చెన వేయడం కానీ అలాంటివి చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చిన సొమ్ముని ఎంతవరకు వినియోగం చేసుకోవాలి, ఎంతవరకు చేసుకోవాలి అంతవరకు మితిమీరిన పనులు చేయకూడదు, అంతవరకు చేసుకుంటూ పోవాలి అని వీడియో చేసిన. కానీ అమ్మ అది చూస్తున్నా కానీ 6 minutes ఎంత ఉంటుంది అనుకున్నా వీడియోది, కానీ అమ్మ 35Kనో 36Kనో వచ్చేసింది. వ్యూస్ ఏమో చూస్తున్నారు. దానికే ఎంత వాచ్ అవర్ తెలుసు దానికి 90K 1Kనో 2Kనో వాచ్ అవర్ వచ్చిందండి ఒక్కదానికే. అప్పుడు నాకు మానిటైజేషన్ ఎలిజిబుల్ అయింది. ఇలాగనే చేస్తున్నాను, చేసే కొద్దీ చేసే కొద్దీ నాకు నచ్చింది బాగా. సర్లే మనం చేసే తప్పు ఏం లేదు కదా, మనం చేసే కష్టాన్ని చూపిస్తున్నాను, మనం కష్టపడే ప్రతి ఒక్కదాన్ని చూపిస్తున్నాను కదా, తప్పుగా ఏం మాట్లాడతలేను, తప్పుగా చేస్తలేను. నేను ఏం కూలినాలు చేసినా, ఏం పని చేసినా, పత్తి గింజలు పెట్టినా, నాటు పెట్టినా, ఏం పని చేసినా, ఇసుక పని ఇసుక బండి, ఏ పని చేసినా నేను చూపిస్తున్నాను. సరే ఇష్టం వాళ్ళు చూస్తారు, దానికి మనం పెద్ద చేసేది ఏం లేదు, చూస్తున్నారు, సంతోషం వాడికి. దానివల్ల నాకు కూడా సంతోషం అనిపించింది. సరే నాకు అనుకున్నాను ఇంకా డబ్బులు వచ్చినా రాకున్నా పెద్ద విషయం కాదు అది, నేను మళ్ళీ చేసుకుని పోతూనే ఉంటా, ఎప్పుడు రాకపోదా, ఎప్పుడు నేను చేయకపోనా, ఎప్పుడు ఇవి ఏమంటారుగా భవిష్యత్తులో ఉపయోగపడదా అనుకున్నా. ఆ కళ నెరవేరింది, మానిటైజేషన్ అయితే అయింది, సంతోషం. నాకైతే సంతోషం అనేది సంతోషం కాదు, చిన్న సంతోషం కాదు, ఫుల్ సంతోషం. అదొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా అనిపించింది. ఇంకొకటి సర్లే అని నేను చేసే కొద్దీ నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది. చేసిన సంతోషం, మానిటైజేషన్ అయింది, ఎలిజిబిలిటీ అయింది. ఇప్పుడు గూగుల్ పిన్ కోసం అన్ని యాక్షన్ చేసిన గూగుల్ పిన్ కోసం ట్రై చేస్తున్నా, అది కూడా ఒక $10 వస్తే అది కూడా అయిపోద్ది. చాలా కష్టపడా ఫ్రెండ్స్, నేను మాత్రం వస్తాం. మా అమ్మ, మా నాన్న, నేను, నా ఫ్యామిలీ, మా మేడం, ప్రతి ఒక్కరం దీనికి కష్టపడి చేసినాం. 14,000 మంది సబ్స్క్రైబర్ ఉన్నా మనం ఏం చేయలేకపోయినా.
ఎందుకంటే మానిటేషన్ కానీ మనం ఏం చేయలేం కదా. సరే ఇది బాగానే ఉందని కంటిన్యూ చేసిన ఫ్రెండ్స్. సరే చూద్దాం లాస్ట్కి ఏమైందో. నీకు ప్రతి ఒక్కరు ఏమో వచ్చిన ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పిన, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. రోజు ఒక వీడియో రెండు వీడియోలు అప్లోడ్ చేస్తుండండి. అలానే కంటిన్యూగా ఒక లాంగ్ ఒక షార్ట్, ఒక లాంగ్ షార్ట్ చేస్తూనే ఉండి, వీలినప్పుడు తీరినప్పుడే చేయండి. ఒక రోజు మిస్టేక్ అయినా నెక్స్ట్ డే చేసుకుంటూ పోండి. చేస్తే నీకు బెనిఫిట్ దొరుకుతుంది. కానీ నాకు తమ్నేల్ మనం చేయరాదు, నేను తమ్నేల్ చేయలేదు. ఆ తమ్నేల్ గురించి నాకు ఇంతవరకు తెలియదు. కటింగ్ ఏంది, ఆ తమ్నేల్ ఏంది, నేను ఎట్లా అప్లోడ్ చేయాలి, ఆ తమ్నేల్ని ఎట్లా కటింగ్ చేయాలి, అసలు అది ఏం తెలియదు. ఓన్లీ నా ఫోటో పెట్టుకోవడం, నేను చేసే పని గురించి, దాని కస్టమర్ గురించి, దాని గురించి నేమ్స్ రాయడం, అంతవరకే నాకు తెలుసు. నాకు అది చాలామంది అనుకుంటారు, అరే ఇది తమ్నేల్ పెడతలేడుగా ఈ మామూలుగా నాకు రాదు బ్రో, నిజంగా వాస్తవం ఇది. ఒకసారి అన్నాడు, ఒక బ్రో కామెంట్ చేశాడు. ఏమని చేశాడు, ఒకసారి నీ బయోగ్రఫీ ఒక వీడియో పెట్టు, నీ బయోడేటా మొత్తం ఒక వీడియో ఎంత ఎలా వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా అసలు ఏంది నీది ఒకసారి పెట్టినా అడిగాడు. ఖచ్చితంగా పెడతా. అండ్ ఎక్కడో శ్రీకాకుళమో ఎక్కడ అనుకుంటా ఫ్రెండ్ది, నేను చూసిన టీవీలో చూసిన, మాట యాస కొట్టిన కొడుతుంది. ఖచ్చితంగా ఆయన గురించి నా బయోడేటా పెడతా, పిక్ పెడతా. అసలు నేను ఏం చేసినా, ఎంత చదువుకున్నా, ఎక్కడి నుంచి వచ్చినా, ఏం సంగతి మీరు కూడా కామెంట్ చేయండి. లాస్ట్లో ఇది కామెంట్ చేస్తే నేను కూడా ఖచ్చితంగా తీస్తా, ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తా. నా బయోడేటా మొత్తం అడిగాడు, అసలు ఏంది, ఎక్కడి నుంచి వచ్చావు, అసలు ఏంది, ఏం చదువుకున్నావు, ఎంత కష్టపడ్డావు, ఇంత కష్టం గురించి ఎందుకు చూపిస్తున్నావు, ఇంత చిన్నప్పటి నుంచి కష్టపడ్డావా, మధ్యలో కష్టపడ్డావా, కష్టపడుతూ పెరిగావా, అసలు ఏంది నీ బయోడేటా ఏంది, అసలు నీకు నీ అన్నీ అడిగాడు నన్ను. సరే చూపిస్తా ఖచ్చితంగా, నేను అన్నీ చెప్తా. ఎందుకంటే నాకు అతనికి ఏమనిపించింది తెలియదు, కానీ నా కష్టాన్ని చూసేవారికే అరే ఇంత కష్టపడ్డాడు ఈ బ్రదర్ అని ఒకసారి కామెంట్ చేయాలనుకుని మరి అనుకుని చేసిండు. I'm happy, సంతోషం. పొలాలు కూడా అందరి పొట్ట మీద ఉన్నాయి. యూరియా బస్తాలు దొరకట్లేవు, కొంతమంది కరుకు మీద ఉన్నాయి, కొంత పొట్ట మీద ఉన్నాయి. యూరియా బస్తాలు టైం టు టైం దొరుకుతలేవు. ఇప్పుడు బుకింగ్ సిస్టమ్ వచ్చింది మొత్తం ఆన్లైన్ యూరియా యాప్ ద్వారా. కష్టమవుతుంది ఫ్రెండ్స్, ఎట్ట కూడా సరి చేసినాం, వేసుకోపోతూనే ఉంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ బై మిస్టేక్ నేను ఏమన్నా తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఒకటే అంటున్నాను నేను, ఏమన్నా నా మిస్టేక్ కూడా చెప్పండి ఫ్రెండ్స్, నాకు చెప్తే అర్థమవుతుంది కదా. మీరు చెప్పకుండా విగిన మా వాళ్ళు ఉంటే నాకు ఏం అర్థమవుతుంది చెప్పండి. మీరు చెప్పండి, అన్నా ఇది, అన్నా ఇది మ్యాటరు, అన్నా ఇది అని చెప్తే నాకు క్లారిటీగా అర్థమైద్ది. ఇగో అంతసేపు వచ్చి అంతా శుభ్రంగా చేసి చూడండి, మీకు ఎట్లా కాడి అంతా నీట్గా చల్లి నీళ్ళు చల్లి శుభ్రం చేసి కనబడుతుందా అన్నీ చేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇలాగే వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, కామెంట్ చేస్తుండండి. Okay friends, bye bye, bye bye.